మద్రాసు ఫిలిం ఇన్స్టిట్యూట్లో నట శిక్షణ తీసుకునే విద్యార్థిని విద్యార్థులకు కొందరు ప్రముఖ దర్శకులు పాఠాలు చెప్పేవారు. పరీక్ష సమయంలో ఇన్విజిలేటర్స్ గాను వ్యవహరించేవారు. ప్రముఖ తమిళ దర్శకులు కె బాలచందర్ గారు తన సినిమాల ద్వారా కొత్త ముఖాలను పరిచయం చేయాలనే తపన ఉండేది. అందువల్ల ఆయనే స్వచ్ఛందంగా వెళ్లి పాఠాలు చెప్పడం, ఇన్విజిలేటర్గా వ్యవహరించడం చేసేవారు. ఓ బ్యాచ్లో శివాజీరావు గైక్వాడ్ అనే స్టూడెంటు బాలచందర్ గారి దృష్టిని ఆకర్షించారు. అతని చలాకీతనం, ముఖ్యంగా అతని కళ్ళలోని మెరుపు బాలచందర్ గారిని ఆకట్టుకున్నాయి. తన అపూర్వ రాగంగల్ మూవీతో ఆ శివాజీరావుకు అవకాశం కల్పించారు. ఆ చిత్రంతోనే శివాజీని కాస్త రజనీకాంత్గా పరిచయం చేశారు బాలచందర్ గారు. అందులో శ్రీవిద్య గారి భర్తగా, జయసుధ గారి తండ్రిగా మధ్య వయస్కుని పాత్రలో నటించారు రజనీకాంత్ గారు. తొలి సినిమాలోనే ఇలాంటి వేషం వేసిన రజనీకాంత్ గురువు బాలచందర్ గారితో శబాస్ అనిపించుకున్నారు. తన అవల్ ఒరు తోడర్ కథై చిత్రాన్ని తెలుగులో అంతులేని కథగా రూపొందించారు కె బాలచందర్. అందులో హీరోయిన్ జయప్రద గారి అన్న పాత్రలో రజనీకాంత్ గారిని నటింపజేసి తెలుగు తెరకు పరిచయం చేశారు బాలచందర్ గారు. ఆ సినిమాతో నటునిగా మంచి మార్కులు సంపాదించారు రజనీకాంత్ గారు. ఆపై మరికొన్ని బాలచందర్ గారి చిత్రాల్లోనూ రజనీకాంత్ గారు తనకు కేటాయించిన పాత్రల్లో అభినయించి అలరించారు. 1975లో అంతులేని కథను సెట్స్ పైకి తీసుకెళ్లారు. అందులో ఓ కీలక సన్నివేశాన్ని రజనీకాంత్ గారు జయప్రద గారికి వివరిస్తున్నారు బాలచందర్ గారు. గురువు చెప్పిన సూచనల మేరకు పాత్రలోకి ఒదిగిపోయారు రజనీకాంత్. ఇక్కడ కనిపించే ఫోటోను క్షుణ్ణంగా పరిశీలిస్తే అక్కడ రజనీకాంత్ గారు ఎంతలా ఆ పాత్రను ఆకలింపు చేసుకున్నారో అర్థమవుతుంది. ఈ సినిమా 1976 ఫిబ్రవరి 27న విడుదలై తెలుగునాట ఘన విజయం సాధించింది. ఇందులో రజనీకాంత్ గారిపై చిత్రీకరించిన యేసుదాసు పాడిన దేవుడే ఇచ్చాడు వీధి ఒక్కటి సాంగ్ ఈనాటికి పండిత పామరు భేదం లేకుండా అందరినీ అలరిస్తోంది.